Tirupati పోస్టల్ శాఖ నూతన సూపరింటెండెంట్గా బి నరసప్ప గురువారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. కేరళ పోస్టల్ సర్కిల్ నుండి బదిలీపై వచ్చి Tirupati డివిజన్ పోస్టల్ సీనియర్ సూపరింటెండెంట్గా గురువారం బాధ్యతలు స్వీకరించిన బి నరసప్పకు పోస్టల్ ఉద్యోగులు, సిబ్బంది పుష్పగుచ్చాలను అందజేసి సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నరసప్ప మాట్లాడుతూ Tirupati పోస్టల్ సబ్ డివిజన్లోని గ్రామీణ ప్రాంతాల్లో సైతం పోస్టల్ సర్వీసులను విస్తృతంగా ప్రజల్లోనికి తీసుకువెళ్లడానికి కృషి చేస్తానని తెలియజేశారు.
నేను కేరళ పోస్టల్ సర్కిల్ నుంచి Tirupati పోస్టల్ డివిజన్ సీనియర్ సూపరింటెండెంట్గా బదిలీపై ఇక్కడికి వచ్చాను. ఈరోజే పదవీ బాధ్యతలను స్వీకరించాను. ఈ తపాలా శాఖలో ఏదైతే ఈ సర్వీసెస్ ఉన్నాయో అవన్నిటికీ కూడా మా 6 సబ్ డివిజన్స్ ఏదైతే ఉన్నాయో Tirupati ఈస్ట్, వెస్ట్, పుత్తూరు, Srikalahasti, Pileru, వాయల్పాడు ఈ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా ప్రతి సర్వీస్ను పల్లె పల్లెకు తీసుకెళ్ళి మా యొక్క ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ సూపరింటెండెంట్స్, పోస్ట్ మాస్టర్లు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ల సహకారంతో ఈ Tirupati డివిజన్ను అభివృద్ధి పథంలో నడవడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మనవి చేస్తాను.